Hi hello, welcome back to our channel. It's me Latha, this is Latha. ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే స్పెషల్ vlog. స్పెషల్ అంటూ పెద్దగా ఏం లేదనమాట. కొంచెం కొంచెం వీడియో షూట్ చేశాను. అది ఏంటి అనేది మీరు చూసేయండి. దానికంటే ముందు నిన్న బ్లౌజ్ డిజైన్ చేశాను కదా, ఫస్ట్ టైం డిజైన్ చేశాను అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఇదిగా వస్తుందని. అంటే ఎందుకు ఇంత ఓవర్గా మాట్లాడుతున్నావు, జస్ట్ నువ్వు స్టిచ్ చేసింది ప్లెయిన్ బ్లౌజే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అది నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఎగ్జాక్ట్లీ వస్తుందని. సో అది వచ్చిందనమాట. నెక్స్ట్ ఆ బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది, అవుట్ఫిట్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూద్దాము.
వ్లాగ్ అనగానే ఏది పెద్దగా షూట్ చేయలేదండి.
ఊపబాకు అంటే నేను ఏం చేసావని చెప్పు.
జస్ట్ అంటే స్టార్టింగ్ కాబట్టి కొంచెం కొంచెంగా షూట్ చేశాను.
పట్టుకోను కూడా పట్టుకోవద్దు.
ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వ్లాగ్ అనమాట.
సరిగా పట్టుకోమాయ్.
ఈరోజు స్పెషల్ అంటే సండే కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి చికెన్ షార్వా విత్ దోశ అన్నమాట.
నీకు చెప్పాను చూడు. సారీ ముసలిదానా.
అంటే మాకు అది కామనే, ఎవ్రీ సండే చేస్తాము. That 2 Sundays చేయలేదన్నమాట. ఇంట్లో అందరికీ ఫీవర్గా ఉండి చేయలేదు. ఈరోజు చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా స్పెషల్గా లింక్ కావాలనుకుంటే, అంటే నేను చేసే షార్వా మీకు ఎవరికైనా స్పెషల్గా అనిపిస్తే లింక్ కాదు రెసిపీ కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. ఇట్లా ఇది ఎట్లా ఉంటుందంటే స్టార్టింగ్ కాబట్టి కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని అడుక్కుంటూ ఉంటాము. ఆ కొంచెం అంటే ఫాలోవర్స్ అదే సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ ఎవరో ఒకరు కమెంట్ చేశారనుకోండి, వాళ్ళు వేయించుకుంటారు చూడండి, భయంకరంగా వేస్తారనమాట. అది అలా చేయడం కరెక్ట్ కాదని నేను అనుకుంటా అండి. ఇప్పుడు మనం కమెంట్ చేయండి అని మనం అడిగినప్పుడు అది ప్లస్ కావచ్చు, మైనస్ కావచ్చు, what ever, compliment కావచ్చు, కంప్లైంట్ కావచ్చు, ఏదన్నా తీసుకోవడానికి రెడీగా ఉండాలి అని నా ఉద్దేశం అన్నమాట. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఇదన్నమాట బ్లౌజ్ మ్యాటర్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు అన్నంత విధిగా వచ్చిందనమాట. నాకైతే సూపర్ డూపర్గా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఈరోజు వ్లాగ్ ఆల్రెడీ పోతుంది కాబట్టి కొంచెం ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.